మీ మోకాళ్ళు త్వరగా అరగకుండా ఉండాలి అంటే రోజు మీరు తినే ఫుడ్‌లో ఇవి ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి.
Glucosamine 1500 milligram, chondroitin 1200 milligram, collagen 40 mg, curcumin 1500 milligram, Boswellia serrata 250 mg, Pinus gerardiana bark extract 100 mg, piperine 15 mg, vitamin C 80 mg.
అంటే ఇవన్నీ సెపరేట్ వైటమిన్స్‌లా తీసుకోవాలా? ఎక్కడ దొరుకుతాయి? మనం తినే ఫుడ్‌లో దొరుకుతాయా ఇవి?
ఇవన్నీ తినే ఫుడ్లో దొరకవు.
మరి ఇవన్నీ కలిపి దొరికే ప్రోడక్ట్ ఏదైనా ఉందా మార్కెట్‌లో?
ఇది వచ్చి ఒక సప్లిమెంట్లో దొరుకుతుంది అనమాట.
హ్మ్.
ఇవన్నీ కలిపి మనకు FSSAI అంటారు, Food Standard Safety Authority of India, వాళ్ళు అప్రూవల్ ఇచ్చినారు. వీటన్నిటిని కలిపి ఒక శాచెట్లో ప్రిపేర్ చేస్తారు.
హుహు.
దాన్ని మీకు నేను చూపించమంటే
హ్మ్.
Grand Walk.
Okay.
దీంట్లో సాచెట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసినారనుకోండి, దీంట్లో ఇదిగోండి, ఇది గ్రాండ్ వాక్ సాచెట్.
హ్మ్. హ్మ్.
దీంట్లో 7.5 గ్రామ్స్ పౌడర్ ఉంటుంది.
హ్మ్.
8 రకాలు, ఇప్పుడు నేను ఏదైతే చెప్పినానో మీకు ఆ క్వాంటిటీలో 8 రకాల సప్లిమెంట్స్ దీంట్లో ఇవ్వడం జరిగింది, అన్ని కలిపి.
ఓకే. అన్నీ కలిపి. ఓకే.
దీన్ని రోజుకు ఒక సాచెట్ తీసుకోవాలి, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ భోజనం తర్వాత.
ఆ! అంటే ఎవరు తీసుకోవాలి? మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిన వాళ్ళా?
మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిన వాళ్ళు, లేదంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, లేదా ఒక 40 దగ్గరకు వచ్చేసినారు, అప్పుడప్పుడు కూర్చొని లేస్తే నొప్పులు వస్తున్నాయి, మెట్లు ఎక్కితే నొప్పులు వస్తున్నాయి, ఉదయాన్నే లేచినప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఇలాంటి లక్షణాలన్నీ ఉన్నాయంటే అర్థం ఏంటంటే వాళ్ళకి గుజ్జు కరగడం మొదలుపెట్టిందని అర్థం.
హ్మ్. ఓహ్! ఓకే. హ్మ్.
సో అలాంటి వాళ్ళు దీన్ని తీసుకుంటే గనక ఖచ్చితంగా వాళ్ళ మోకాళ్ళలో గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది, ఫర్దర్గా గుజ్జు పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మోకాళ్ళ గుజ్జు అరగకుండా, ఇవేమి నొప్పులు లేకుండా ఫ్యూచర్‌లో అరగకుండా ఉండడానికి కూడా ఇవి తీసుకోవచ్చా?
ఎవరికైతే మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పెట్టేటటువంటి పనిలో ఉన్నారో వాళ్ళు రాకపోయినా కానీ ప్రివెంటివ్గా ఖచ్చితంగా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఇది ఎలా తీసుకోవాలి? ఎన్ని రోజులు తీసుకోవాలి?
మామూలుగా క్లినికల్ ట్రయల్స్లో చెప్పింది ఏంటంటే 3 to 6 months తీసుకుంటే సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి, నొప్పులు తగ్గిపోతాయి.
నొప్పులు తగ్గుతాయి. 3 నెలల్లో నొప్పులు మాయమవుతాయి.
3 నుంచి 6 నెలల పాటు వాడితే ఏమవుతుందంటే ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది, గుజ్జు ఫర్దర్గా పెరిగేదానికి ఉపయోగపడుతుంది, అప్పుడు తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
కానీ డిఫరెన్స్ ఒక 1 మంత్లోనే తెలుస్తుంది. ఒక నెల రోజుల పాటు వాడినారంటే వాళ్ళకి నొప్పి తగ్గడం వాళ్ళు గమనిస్తారనమాట.
హ్మ్.
ఒకటి, వాళ్ళకి గుజ్జు కరిగిపోవడం కంట్రోల్ అవుతుందని, ఫర్దర్గా గుజ్జు పెరగడం మొదలుపెట్టింది అనేసి వాళ్ళు గుర్తించాలి.
హ్మ్.
ఈ లోపల కొన్ని ఎక్సర్సైజెస్ తర్వాత వాళ్ళు కొంచెం డిసిప్లిన్ తీసుకొచ్చినారంటే అసలు మోకాళ్ళ మార్పిడి అవసరం లేకుండానే పోవచ్చు.
ఓకే. పర్ఫెక్ట్.
మామూలుగా వాడలేదనుకోండి, మోకాళ్ళ నొప్పులు ఇందాక మనం అనుకున్నట్టు ఆ సిమ్టమ్స్ వచ్చి మోకాళ్ళ నొప్పులు రావడం మొదలుపెట్టింది అనుకోండి, మామూలుగా ఇది వాడలేదనుకోండి 2-3 సంవత్సరాలు పూర్తిగా కరిగిపోయేదానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఒకసారి పూర్తిగా గుజ్జు కరిగిపోయిందంటే అప్పుడు ఆపరేషన్ ఒకటే సరే, వేరే మార్గం ఉండదు.
ఓకే. డన్.